Welcome to Mtv news. మీ గలమే మా ఆయుధం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు సునీత శ్రీనివాస్ నాయక్ జన్మదిన వేడుకలు ఆదివారం రాజాపూర్ మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మాతృమూర్తి జనంపల్లి శశికళారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాజాపూర్ మండల కేంద్రంతో పాటు మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీనివాస్ నాయక్ను శాల్వాతో ఘనంగా సన్మానించి కేక్ తినిపించారు. అనంతరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు. మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.
కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుతున్నాం. దిలీప్ రెడ్డి అమ్మగారి కూడా ప్రత్యేకంగా సాదర స్వాగతం పలుకుతూ, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో మరి అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన నాయకులకు కూడా మనము సహకరించాలి. మన మధ్యలో ఉండి సోదర భావంతో అన్న తమ్మి అనుకుంటూ మరి మన మధ్యలోనే కలిసి తిరుగుతూ ఈ రోజు జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఆయన జన్మదిన వేడుకలు మనమందరం కూడా ఒక కుటుంబ సభ్యులాగా పాల్పంచుకుంటున్నందుకు మనం కూడా ప్రత్యేకంగా ఎంతో అన్న దయచేసి అందరూ దూరం జరగండి, అర్థం చేసుకోవాలి. మైక్ల అందరూ సహకరించాలి. ఈ రోజు ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి నలభై వసంతంలోకి అడుగుపెడుతున్నటువంటి ఇన్స్లావత్ శ్రీనివాస్ అన్నగారికి రాజాపూర్ మండల కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మరి ఘనంగా మరి యొక్క జన్మదిన వేడుకలను జరుపుతున్నటువంటి నాయకులందరూ కూడా కృతజ్ఞతలు. అమ్మగారు శశికళ దిలీప్ రెడ్డి గారు మన మధ్యలో ఉంటారు. అలాగే జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి ఈ రోజు బర్త్డే బాయ్ మరి శ్రీరన్న గారు కూడా మన పూర్తి సమయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ముందుగా మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి రాజాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు, అలాగే ఆ గ్రామానికి సంబంధించిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనాలి. ఆ తర్వాత కుచ్చర్కల్ గ్రామంలో అందరూ కూడా ఇంకో దగ్గర ఉండండి. దయచేసి నాకు కూడా సహకరించాలండి. మన కార్యక్రమం విజయవంతంగా ముందుకు కొనసాగాలంటే మిగతా అన్న స్టేజ్ ఉన్న అందరూ పక్కకు దిగండి. రాజాపూర్ సీనియర్ నాయకులకు అందరికీ విజ్ఞప్తి, మిగతా గ్రామాలకు సంబంధించిన వాళ్ళు కొద్దిగా డయాస్ ముందరకు రండి. స్టేజ్ స్టేజ్ కాల్ చేయండి, అందరూ వస్తారు. రాజాపూర్ అయిపోతే కుచ్చర్కల్.
బర్త్డే అది సాంగ్ పెట్టు, హ్యాపీ బర్త్డే అన్న. కేక్ కటింగ్ చేస్తున్నా, బర్త్డే సాంగ్ పెట్టు తమ్ముడు. దయచేసి దయచేసి అందరూ కూడా సమయం ఇస్తాం కాబట్టి జన్మదిన కార్యక్రమంలో మీరు అందరూ కూడా భాగస్వామ్యం కావాలి. మీ ఫోన్లో ఉంటుంది. హలో హలో అన్న, దయచేసి వేదిక కాల్ చేయండి. గ్రామాల వారిగా అన్న, దయచేసి వేదికను కాల్ చేయండి, వేదికను కాల్ చేయండి. మన కార్యక్రమం పూర్తిగా మన దయచేసి నా మాట వినండి. ఏ గ్రామం నుంచి వచ్చిన కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు మనము పూర్తిగా గౌరవం ఇవ్వాలి. వారి పూర్తి సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వాళ్ళ పనులు మానుకొని వచ్చేసినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు మనందరూ కూడా రుణపడి ఉండాలి. వాళ్ళకు మనం సహకరించాలి. ఒకరినొకరు సహకరించుకుంటేనే విజయవంతమైన కార్యక్రమం. జనవరి వాళ్ళు వచ్చిరా? జనవరి జనవరి వాళ్ళు అయిపోతారా? తిరుమలాపురం దయచేసి ఎవరు కూడా వాళ్ళు అయిపోతే తిరుమలాపూర్ వాళ్ళు దిగండి, మిగతా వాళ్ళు వేదికని ఖాళీ చేయండి. అన్ని గ్రామాలు వచ్చి అయిపోయి వాళ్ళు అయిపోతే తర్వాత ఉమ్మడి దొండపల్లి ఉమ్మడి దొండపల్లి అన్నప్పుడు చొక్కంపేట, దొండపల్లి, కుదిరేపల్లి అందరూ పోయి దిగండి. దాదాపు తిరుమలాపూర్ అయిపోయిందా? పోండి, ఉమ్మడి దొండపల్లి వాళ్ళు వండి. వాళ్ళు పక్కకు కొద్దిగా ఉండండి. మీరు పక్కన ఉంటే మిగతా గ్రామాల వారికి అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తిగా సహకరించండి. అక్కడ కల్లెపల్లి మూల నుంచి నాయకులు పలుకుతాండ గ్రామాలకు చివరి అవకాశం, దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఎల్లుంటారా? దొండపల్లి ఎక్కువ టైం తీసుకోకండి. మిగతా గ్రామాల నుంచి వచ్చిన నాయకులు ఒక్కసారి మీ గ్రామ తరఫున ఫోటో దిగిన వాళ్ళు వేరే గ్రామంలో సింగమ్మ కూడా, రంగారెడ్డి కూడా కొద్దిగా మీరు వెయిట్.
చేయాల్సిందే, ఏమన్నా అనుకోండి, తిట్టుకోండి. అగ్రహారపొట్లపల్లి వాళ్ళ నాయకులు అందుబాటులో ఉంటే రండి. తర్వాత గుండ్లపొట్లపల్లి వాళ్ళు, మీరు లేకపోతే కల్లేపల్లి వాళ్ళు. దయచేసి అర్థం చేసుకోండి. అన్న ఫోటో తీసుకుంటున్న వాళ్ళు, అన్న జడ్చర్ల నాయకులు అయిపోతే మరి రాజాపూర్లో ఉన్నటువంటి వివిధ గ్రామ అన్న ఒక్కరొక్కరే పది
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.